అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలు గడుస్తున్నటువంటి సందర్భంలో ప్రజలకు ఇచ్చినటువంటి మాటను తప్పారు. ఈ ప్రభుత్వం మాట తప్పింది, ఖచ్చితంగా మాట తప్పింది. ఎక్కడ తప్పింది? విద్యార్థి విద్యార్థులు, నిరుద్యోగులు, రైతులకు ఇచ్చినట్టు మాటను తప్పింది. ఈ తప్పిదాల మీద జరిగినట్టు అసెంబ్లీలో కనీసం ప్రజల పక్షంగా మాట్లాడతారు కదా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి కోసం ఎదురు చూశారు. మరి మాజీ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీకి రాకుండా ఈనాడేమో రేపు పదకొండవ తారీఖు నుంచి గ్రామ గ్రామంలో కూడా మనం పర్యటన చేసి ఈ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టాలి, ప్రజలకు చేరువ కావాలని శాస్త్రం చెప్పినట్టు ఉంది. కోడలకు చెప్పి అత్త రంకుపోయిందట. కోడలకు మాత్రం హితబోధలు చేసింది, అత్త మాత్రం రంకుపోవడం అంటే ఇదే. నువ్వేమో అసెంబ్లీకి పోవయ్యా పెద్ద మనిషి, అసెంబ్లీలో ప్రజల పక్షాన మాట్లాడు, ప్రజా అవసరాల కోసం మాట్లాడు అని చెప్తే, ఇప్పుడు నువ్వేమో అప్పుడే గతంలో కూడా అంతే, గతంలో కూడా అసెంబ్లీకి పోకుండా ఊరి మీద తిరిగావు, ఏదో పాదయాత్రలు అని ఇది ఇది చెప్పుకుంటూ తిరిగావు. మరి ఇప్పుడు సేమ్ అదే పని చేస్తూ ఉన్నావు. దీనివల్ల మంచిదే, కానీ గ్రామాల్లో తిరిగేదానికన్నా అసెంబ్లీలో మాట్లాడితే దాని పవర్ వేరు, దాని బలం వేరుగా ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా ఇప్పుడు నేను చంద్రబాబు నాయుడు గారిని ఒకటే అడుగుతూ ఉన్నాను, అయ్యా నిరుద్యోగ విద్యార్థి విద్యార్థులకు రైతులకు నువ్వు ఇచ్చినట్టు మాట తప్పి కేవలం రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే నీ కార్యకర్తలు ఉన్నారో, ఏ కార్యకర్తలకైతే నీవు ఉద్యోగాలు ఇచ్చావో అది ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు, గమనిస్తూనే ఉన్నారు. నువ్వు చాలామందికి ఉద్యోగాలు ఇచ్చావు, కార్పొరేట్ పదవులు కట్టబెట్టావు, నామినేట్ పోస్టులు ఇచ్చావు, విపరీతంగా రాష్ట్ర వ్యాప్తంగా ఫుల్ఫిల్ చేసుకున్నావు, నీ జాగ్రత్తను చూసావు. కానీ మిగతా ఉన్నలు నిరుద్యోగులు, యువత యువతరం, రైతులు గాలికి వదిలేసావు. నువ్వు ఇచ్చిన సూపర్ సిక్స్ ప్యాకేజీల ఆరు విషయాల్లో కూడా ఇప్పటికీ కూడా ఆ దీపం పథకంకి నలభై ఎనిమిది గంటలు డబ్బులు పడతా ఉన్నాం. ఎక్కడ ఏది పడేటట్లు కానీ ఏది ప్రజల నుంచి రాలేదు. ఇది ప్రజలు ప్రతి గ్రామ గ్రామంలో కూడా మేము తిరుగుతాం, జిల్లా మొత్తం తిరుగుతాం, ప్రతి గ్రామంలో కూడా ఈ ప్రభుత్వం మీద ఏమాత్రం వ్యతిరేకత కనిపిస్తూ ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోలేదు, ప్రజలను మోసం చేశాడు, విద్యార్థులు మోసం చేశాడు, రైతులు మోసం చేశాడని ఏకరువు పెడుతూనే ఉన్నారు. మరి ఈ సందర్భం నువ్వు తెచ్చుకుంటున్నదే కనుక ఇప్పటికైనా ఇప్పటికైనా నువ్వు ప్రజా శ్రేయస్సు కోరి పరిపాలన అందించాలనుకున్నటువంటి పెద్ద మనిషి అయితే తక్షణమే సూపర్ సిక్స్ ప్యాకేజీలు అమలు చేసి మరి ప్రజలపై భారాలు పడినటువంటి ఏదైతే విద్యుత్ ఛార్జీలను